నందమూరి బాలకృష్ణ హీరోగా ఎన్నో వైవిధ్యమైన సినిమాల్లో నటించి మెప్పించారు. ఆయన తెరపై కనిపిస్తే చాలు అభిమానులకు పూనకాలే. హీరోగా బాలయ్య ఎన్నో సూపర్ హిట్ సినిమాలు అందుకున్నారు. ఇక బాలయ్య ఇప్పుడు హోస్ట్గాను వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. ప్రముఖ ఓటీటీ సంస్థ ఆహాలో నటసింహం అన్స్టాపబుల్ అనే టాక్ షోకు హోస్ట్గా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఈ టాక్ షో ఇండియాలోనే నెంబర్ వన్ టాక్ షోగా రికార్డ్ క్రియేట్ చేసింది. అలాగే ఇప్పటివరకు రెండు సీజన్స్ పూర్తి చేసుకున్న అన్స్టాపబుల్ ఇప్పుడు లిమిటెడ్ ఎడిషన్స్తో సీజన్ త్రీలోకి అడుగుపెట్టింది. సీజన్ త్రీలో ఇప్పటికే బాలయ్య హీరోగా నటించిన భగవంత్ కేసరి టీం హాజరైంది. ఆ తర్వాత యానిమల్ టీం హాజరయ్యారు. Bollywood star hero Ranbir Kapoor, heroine Rashmika Mandanna, అలాగే దర్శకుడు సందీప్ రెడ్డి వంగ హాజరై సందడి చేశారు. ఇదిలా ఉంటే నెక్స్ట్ గెస్ట్ పై ఇంట్రెస్టింగ్ టాక్ నడుస్తుంది. ఇప్పుడు మరోసారి సూపర్ స్టార్ మహేష్ బాబు అన్స్టాపబుల్ షోలో సందడి చేయనున్నారని టాక్ వినిపిస్తుంది. గతంలో మహేష్ బాబు అన్స్టాపబుల్ షోకి హాజరైన విషయం తెలిసింది. అన్స్టాపబుల్లో మొదటి సీజన్ ఫినాలేకు మహేష్ బాబు గెస్ట్గా హాజరయ్యారు. మహేష్ బాబుతో పాటు దర్శకుడు వంశీ పైడిపల్లి కూడా హాజరయ్యారు. ఇప్పుడు మరోసారి మహేష్ బాబుతో బాలయ్య కలిసి సందడి చేయనున్నారని తెలుస్తుంది. మహేష్ బాబు ప్రస్తుతం గుంటూరు కారం అనే సినిమా చేస్తున్న విషయం తెలిసింది. త్రివిక్రమ్ శ్రీనివాస్ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా మహేష్ బాబు, త్రివిక్రమ్ అన్స్టాపబుల్ షోకి హాజరు కానున్నారని టాక్ వినిపిస్తుంది. మరి ఈ వార్తల్లో వాస్తవం ఎంత అన్నది తెలియాల్సి ఉంది.